Hi friends, good morning from Maharashtra. షిరిడీలో అయితే ఉన్నా నేను. ఇప్పుడు మేము తీసుకున్న రూమ్ అయితే చూపిస్తాను చూడండి. ఇదంతా కూడా మేము తీసుకున్న మామూలుగా అఖిల భారత సంబంధించిన రూమ్ అన్నమాట. ఈ రూము ఎట్లా ఉందో ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి డే త్రీలో ఉన్నాము షిరిడీలో. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది. నా కోసం అయితే బయట ప్రతాపన్న వెయిట్ చేస్తున్నాడు. బయట టిఫిన్ చేసి మళ్ళీ షిరిడి వెళ్ళి చుట్టుపక్కల ఏమైనా ప్రదేశాలు ఉంటే చూసేసి మళ్ళీ అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు రూమ్ ఒకసారి చూసేయండి. చూడండి, మొత్తము డబల్ బెడ్రూమ్ అనమాట ఇది. ఇక్కడ బ్లాంకెట్స్ రెండు ఇచ్చినాడు, మరియు దిండ్లు ఇచ్చినాడు, అన్నీ ఇచ్చినారు. చూడండి, చలికాలము చాలా బాగా ఉపయోగపడ్డాయి బ్లాంకెట్స్. పెద్దది కాటు, రెండు డబల్ బెడ్ అనమాట ఇది. ఇక్కడ వచ్చేసి మనం మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి సాకెట్లు ఇచ్చినాడు, మరియు మొబైల్ హోల్డర్ ఇచ్చినాడు అనమాట. టీవీ ఇచ్చినాడు, కానీ టీవీ అయితే పనిచేయలేదు. మాకైతే అంత టైంపాస్ అంటే టీవీ చూసే అంత టైం కూడా లేదు కాబట్టి పెద్దగా నాకైతే యూజ్ యూజ్ అవ్వలేదన్నమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే కొన్ని షెల్ఫ్లు అయితే ఇచ్చినాడు. ఇక్కడ మనం ఏదన్నా పెట్టుకోవచ్చు. ఇంకా బాత్రూమ్ కూడా చాలా పెద్దగానే ఉంది. Hot water twenty four hours అయితే వస్తున్నాయి. మిర్రర్ ఉంది, అన్నీ చాలా బాగుందన్నమాట బాత్రూమ్ కూడా. నైట్ పదకొండు గంటలైనా కూడా మాకైతే హాట్ వాటర్ వస్తున్నాయి. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ అయితే చాలా బాగుంది మాకైతే. చూడండి, ఇక్కడ నుంచి చూస్తే బ్యాక్ సైడ్ స్ట్రీట్స్ కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ చూశారు కదా, మా రూమ్ అయితే చూసేసినారు. ఇప్పుడు వచ్చేసి మేము ఇంకా షిరిడీకి వెళ్ళేటప్పుడు నేను డే టూలోనే గుర్రం స్వారీ చేద్దాం అనుకున్నా. సో అదైతే మిస్ అయినా, కుదిరితే ఈ వీడియోలో అయితే కవర్ చేస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయండి, చాలా బాగుంటుంది. Day one day two Shirdi trip miss అయిన వాళ్ళంటే తప్పకుండా చూసి లైక్ చేసి మరింత మందికి షేర్ చేయండి. సో ఇప్పుడైతే ఇంకా క్లోజ్ చేసేసి వెళ్ళిపోదాము. క్లోజ్ చేసేటప్పుడు మీరు చూసినట్టయితే మామూలుగా మనం లాడ్జీలో సేమ్ ఎట్లా ఇస్తారో సేమ్ సిస్టమే, కాకపోతే ఇక్కడ చాలా స్ట్రాంగ్గా అవుతుంది ఇది ప్లాస్టిక్ అంతా కూడా. బీగాలు సైడ్ తీసే కూడా మొత్తం వెల్డింగ్ చేసేసినారనమాట. ఎందుకంటే ఇది తీసేసిపోయినప్పుడు ఇక్కడ ఛార్జింగ్ పెట్టినా మనకి యూజ్ అవ్వదు, ఎందుకంటే మొత్తం ఆఫ్ అయిపోతాయి కాబట్టి ఛార్జర్ కూడా ఎక్కువ. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. సో ఇక్కడైతే ఇంకా లాక్ చేసేసినాము. మనం ఏదైనా బట్టలు ఆరేసుకోవడానికి అయితే చాలా పెద్ద హాల్ అయితే ఇచ్చినాడు అనమాట. ఇక్కడ నుంచి చూస్తే కిందే మనకు కనబడుతుంది చూడండి. ఇప్పుడు మనం వెళ్ళాల్సింది లిఫ్ట్ అదే అనమాట. ఇంకా లిఫ్ట్లోకి కిందికి వెళ్ళిపోదాము. దానా ప్రతాపన్న
అది
ఏది
నేను తెచ్చిన కవరు బ్యాగు
ఏమో ప్రతాపన్న ఏదో బ్యాగ్ మర్చిపోయినాడు, మళ్ళీ ఓపెన్ చేసి వెళ్తున్నాడు లోపలికి. ఈ లిఫ్ట్ క్లోజ్ అయిపోయింది, ఓపెన్ అయింది.
ఏమి క్లోజ్ కాలేదే?
అవుతుంది నిదానంగా
గ్రౌండ్ ఫ్లోర్ కదా.
Down floor, ground floor. Room బయటకు వచ్చిన తర్వాత ఇక్కడైతే వంట కనపడింది. చూడండి ఎంత పెద్ద వంట అసలు ఇది.
ఇరవై వేల రూపాయలు ఫోన్ బ్యాగ్లో పెట్టారు. పోగొట్టుకోరు ఇప్పుడు అర్జెంట్ కాబట్టి వేరే ఫోన్లు పాత ఫోన్లో.
రైడ్ చేయొచ్చు అనమాట దీనిపైకి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మా రూమ్స్ దగ్గరలోనే ఇక్కడైతే వంట కనపడింది అనమాట. వంట ఈ వంట రైడ్ ఎంత తీసుకుంటాడు అనేది ఒకసారి ఏమన్నా అడుగుదాము.
गोपाल का फोन नहीं उठा रहा बोल रहा हूँ।
ఓ భయ్యా, కెత్తా రైడ్
बच्चे को फिफ्टी, बड़े को हंड्रेड सर। बिठा के राउंड मार के लाओ।
ఏకీ రౌండ్. చూడండి, చిన్నపిల్లలకి యాభై రూపాయలు మరియు పెద్దవాళ్ళకి అయితే వంద రూపాయలు అంట. ఈ వీధి జస్ట్ ఎండింగ్ వరకు పోయి మళ్ళీ తిరిగి వస్తాడంట. సో రిటర్న్ వచ్చేటప్పుడు ట్రై చేద్దాము. ఇప్పుడైతే వీళ్ళు వెళ్ళిపోయినారు. ఇక్కడ దగ్గరలోనే Chinnarao restaurant, Andhra meals tiffin అయితే దొరుకుతుందంట. సో ఇక్కడికి వెళ్ళి టిఫిన్ చేద్దాం. ఈ హోటల్ అయితే లేరనమాట వీళ్ళు. ఇక్కడ కాకతీయ గ్రాండ్ అని ఉంది కదా, దీంట్లో అయితే ఉన్నారంట వీళ్ళు. ప్రతాప్ అన్న కూడా ఈ హోటల్లో బాగుంటుంది టిఫిన్, ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడే తింటామని చెప్పాడు. సో లోపలికైతే వెళ్దాము, ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి ఏమి చూడన్నారు వీళ్ళు.
ఇక్కడే భోంచేసి మళ్ళీ కొంచెంసేపు ఉండి సర్దుకొని వెళ్ళిపోవడం.
ఇక్కడ నుంచి షిరిడి రైల్వే స్టేషన్ మూడు కిలోమీటర్లు, అదే కొప్పర్గాన్ రైల్వే స్టేషన్ పదహారు కిలోమీటర్లు, మన్మార్ మన్మద్ రైల్వే స్టేషన్ యాభై ఎనిమిది కిలోమీటర్లు అంట. ఇప్పుడైతే మనము షిరిడి టెంపుల్ చుట్టుపక్కల ఏమన్నా ఒకసారి చూద్దాము. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మామూలు సాయిబాబా కొండ పట్టుకొని నీళ్లు జారుతా అన్నట్టు ఒక పెద్ద స్టాచ్యూ అయితే ఉంది. ఇప్పుడు ఆ స్టాచ్యూను దగ్గర నుంచి ఒకసారి చూద్దాం రండి. చూడండి, నీళ్ళు అయితే పైనుంచి పడుతున్నాయి. నిన్న మేము చూసినప్పుడు వచ్చేసి వాటర్ ఫాల్ ఆపేసినారనమాట. ఈరోజు వచ్చేసి నీళ్లు తాగుతున్నాయి. డే వన్ బస్సులో వచ్చేటప్పుడు చూసినాం తప్ప మధ్యలో అసలు ఎక్కడే కానీ ఈ వాటర్ ఫాల్ కనపడలేదు మాకు. లోపలికి వెళ్ళి చుట్టుపక్కల ఎట్లుందనేది చూద్దాము. గేట్ ఫైవ్ అక్కడ ఉంటుంది. మరియు ఇక్కడ వచ్చేసి gate six, gate seven, gate eight ఉంటుంది. గేట్ సిక్స్లో పెయిడ్ దర్శనము, అంటే ఎంట్రీ టూ హండ్రెడ్ అట్లా ఉంటుంది అనమాట. గేట్ సెవెన్, గేట్ ఎయిట్ వచ్చేసి ఫ్రీ దర్శనము. ఇక్కడ నుంచి మొత్తం లోపల బార్గేట్లు ఉంటాయి. అది కూడా మీరు డే టూ ట్రిప్లో చూడొచ్చు. ఎన్ని బార్గేట్లు ఉంటాయంటే లోపల ఇక్కడ కొన్ని మనమైతే మొబైల్స్ అన్నీ కూడా బయట పెట్టేస్తాం కాబట్టి ఇక్కడ కనపడదు. కానీ డే టూలో వేరే దేవాలయం దగ్గర బార్గేట్స్ ఎట్లా ఉంటాయి అనేది మీకు వీడియోలో చూపించడం జరిగింది. సేమ్ అదే విధంగానే ఇక్కడైతే మనకి ఉంటుంది అనమాట. సేమ్ మనకి మనకి దానికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. సో ఇక్కడ లోపల మొత్తం తిరుక్కొని తిరుక్కొని ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ పైన దాన వెళ్తే అక్కడికి లోపలికి మెయిన్ టెంపుల్ వచ్చేసి అక్కడ ఉంటుంది అనమాట. సో ఇదంతా కూడా షాపింగ్ మాల్ బయట. చూడండి, ఇదంతా తిరుక్కోపోవాలా.
చూడండి, మన వెనకాల ఇక్కడ పైనుంచి వెళ్ళేది ఉంది కదా, ఇక్కడ మనకు ఇది గేట్ టూ అనమాట. ఇక్కడ పోలీసు వాళ్ళు నిలబడినారు చూడండి, ఇది గేట్ టూ. ఇంకా ముందుకు పోతే గేట్ వన్ ఉంటుంది. అట్లా మొత్తం వచ్చేసి ఎయిట్ ఉంటాయి అన్నమాట. Gate one, gate two, gate three, six. Gate six వచ్చి మాత్రమే paid. Gate seven, gate eight వచ్చేసి ఫ్రీ దర్శనము. అంటే ఇక్కడ మొత్తం మనకు లోపల కంపార్ట్మెంట్లో తిప్పుకుంటా తిప్పుకుంటా లోపలికి అయితే పోతారు. అక్కడ కేవలము ఒక టీ మాత్రం ఫ్రీ ఇస్తారు, మిగతా స్నాక్స్ అన్నీ కూడా మనమే కొనుక్కోవాలా. సో ఇప్పుడు వచ్చేసి గుడి చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి అవి ఒకసారి చూద్దాం రండి. ఒకసారి మొత్తం వ్యూ చూడండి. ఇవన్నీ కూడా కంపార్ట్మెంట్ లాగా అనమాట, గేట్ వన్, గేట్ టూ అట్లా. ఇక్కడ మనం మామూలుగా చూసినట్టే మామూలు మనం ఎక్కడన్నా జాతరలో వెళ్తే ఏ విధంగా అయితే రోడ్డు పైన అమ్ముతారో అదే విధంగా ఇక్కడ దారాలు కానీ, లేకంటే ఏమంటారు పూసల దండలు కానీ అట్లా చాలా రకాలు అయితే దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. ఇక్కడ చూడండి, గుర్రం ఒకటి అయితే ఉంది. ఇది కూడా రైడు కే ఒక పర్సన్కి వచ్చేసి యాభై వంద అట్లా తీసుకుంటారు. రెండు ఉన్నాయి గుర్రాలు మొత్తం కూడా. ఇదంతా కూడా మొత్తం షాపింగ్ మాలే అనమాట. ఇవన్నీ షాపింగ్ మాల్స్. ఇక్కడ ప్రతిదీ మనం తినే తిండి కానీ లేకంటే దండలు, హారాలు, బొమ్మలు అట్లా ఉంటాయి తప్ప డ్రెస్సులు అయితే ఏముండవు. ఓన్లీ స్లిప్పర్స్ కానీ అట్లా దొరుకుతాయి అంతే. ఇక్కడ మరొక వంట కూడా ఉందన్నమాట. సో గుర్రాలు వంటలు అయితే చాలా ఉన్నాయి, ఎందుకంటే యాత్రికులు బాగా వస్తారు కాబట్టి రైడ్ చేసుకోవడానికి. ఇది కూడా అంతే, ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా ఆ గేట్ ఎంట్రన్స్ వరకు అయితే తీసుకెళ్తారంట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దగ్గరలో గుడి ఉందని చెప్పాను కదా, ఈ గుడి వచ్చేసి శ్రీ మహాలక్ష్మి టెంపుల్ అన్నమాట. ఇక్కడ సాయిబాబా టెంపుల్, మరి దగ్గరలోనే శ్రీ మహాలక్ష్మి టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఇదంతా డబల్ రోడ్ అన్నమాట, చాలా బాగుంటది. ప్లేస్ అయితే చాలా ఉంది. మనం ఏదైనా కార్లు పెట్టుకోవడానికి, బండ్లు పెట్టుకోవడానికి కూడా కొంతమంది మీరు అది చూసినట్టయితే వ్యాన్లు పెట్టేసినారు చూడండి అక్కడ. ఇక్కడ వ్యాన్లు, కార్లు అన్నీ పార్కింగ్ ఇక్కడే పెట్టేసినారు. లోపల మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం అన్నమాట. చాలా బాగుంది గుడి కూడా లోపల మొత్తము. ఇక్కడ వచ్చే సాయిబాబా అన్నాడు. గుడి అయితే చాలా బాగుంది లోపల. కొంతమంది ఇక్కడ కూడా దండం పెట్టుకుంటున్నారు. వచ్చేసి మన గణేష్ ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి దీపం అఖండ జ్యోతి అంటాం కదా, అట్లా అఖండ జ్యోతి ఉంది. అదేవిధంగా నంది మరియు శివలింగం అయితే ఉందన్నమాట.
గుడి అయితే చాలా బాగుంది. కావాల్సినట్టే మస్తుగా ఉన్నాయన్నమాట. ఇక్కడ చైన్లు కానీ, లాకెట్లు కానీ, రోజా పూలు కానీ చూడండి, ఇవన్నీ కూడా మొత్తం అంగళ్ళే. ఇక్కడ ప్రతిదీ చిన్న చిన్న చైన్లు కానీ, లేదంటే వాచ్లు కానీ, తినేటి కానీ అన్నీ దొరుకుతాయి. ఇదంతా కూడా పెద్ద మాల్, షాపింగ్ మాల్ లాగా. ఇక్కడ నేను గమనించింది ఎక్కువ వచ్చేసి ఉడిపి హోటల్స్ ఉన్నాయన్నమాట. దిల్ పంజాబీ ఉడిపి అంట. ఎక్కడ హోటల్ చూసినా కూడా లాస్ట్లో ఉడిపి కానీ లేదా ఫస్ట్లో ఉడిపి కానీ యాడ్ చేసినారు. ఎందుకంటే ఉడిపి స్పెషల్ అని ఇక్కడ జనాలకు బాగా ఇష్టం అనుకుంటా, అందుకే ప్రతి హోటల్ మీద ఉడిపి ఉడిపి అని రాసినారు. ఇక్కడ మీరు చూసినట్టయితే సాయిబాబా పెయింటింగ్ మ్యూజియం అంట. ఎంట్రీ ఫ్రీనే అంట. చూద్దాం ఒకసారి. ఫ్రీ ఎంట్రీ అంటే లోపల పెయింటింగ్స్ డ్రాయింగ్ చేసినట్టు ఉన్నాయో ఏమున్నాయో తెలియదు. ఇదంతా కూడా షాపింగ్ మాల్ ఇది. ఇక్కడ లోపల సాయి జీవిత చరిత్ర ఇవన్నీ చూద్దాం ఒకసారి లోపలికి వెళ్ళి. ఇట్లా లోపల పోవాలి మనము. చూడండి, సాయి జీవన చరిత్ర, ఇంగ్లీష్ రాసినారు, హిందీ రాసినారు. లోపల ఒకసారి చూద్దాము. మ్యూజియంలోకి ఇట్లా పోవాలమ్మా ఎంట్రన్స్. ఫస్ట్లోనే ఆవు దూడ అయితే ఉన్నాయి. ఇంకా లోపల పోయే కొద్దీ అన్ని బొమ్మల్లాగా వేసినారు.
ఒక రూమ్లోకి తీసుకెళ్లి సాయిబాబా ఒరిజినల్ కళ్ళని ఒక ఫ్రేమ్ పెట్టేసి ఇక్కడ ఆడియో తెలుగు, హిందీ, తమిళ అట్లా వాళ్ళకి నచ్చిన భాషల్లో అయితే ప్లే చేస్తున్నారు. లోపల అయితే మిగతా చోట్ల వీడియో అలా చేయట్లేదు. సాయిబాబా బొమ్మలు కానీ లేదంటే డ్రాయింగ్ ఆర్ట్స్ కానీ ఇవన్నీ కూడా రేట్లు అయితే భారీగా ఉన్నాయి. బయట తీసుకుంటే తక్కువ పడతాయి. కానీ వీళ్ళు మ్యూజియం అంటే ఇంకా వాళ్ళు అమౌంట్ పే చేసేదాన్ని బట్టి ఇక్కడ వచ్చిన జనాలకైతే భారీగా అయితే అమౌంట్ వసూలు చేస్తున్నారు. అందుకని నేనైతే ఒక బొమ్మ కూడా కొనుక్కోలేదు. చిన్నది మీడియం సైజ్ బొమ్మ ఎత్తుకున్నా కూడా ఫైవ్ హండ్రెడ్. లడ్డు ప్రసాద్ దగ్గర చూడండి లైన్ ఎంత ఉందో. స్టార్టింగ్ లడ్డు ప్రైస్ వచ్చేసి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు ఇక్కడ.
ఇవన్నీ కూడా హోల్సేల్ షాప్స్ ఉన్నాయి మొత్తము. చూసినట్టయితే వచ్చేసి ముఖ దర్శనానికి ఇట్లా పోవాలంట. చూడండి, ఇవన్నీ కూడా మొత్తం షాపింగ్. ఎక్కువ వచ్చేసి స్లిప్పర్స్ కానీ ఇదంతా. ముందైతే నీళ్ళు వస్తున్నాయి. ఇక్కడైతే ఏం లేదు, చిన్న పార్క్, చిన్నపిల్లలు ఆడుకోవడానికి, పెద్దవాళ్ళు ఆడుకునేకి ఇట్లా పార్క్ అన్నమాట ఇది. చూడండి, అటు సైడ్ చూసినారు కదా, ఇటు సైడ్ కూడా పల్లకి ఉంది. అంటే మనం ఎంట్రన్స్ నుంచి ఎగ్జిట్ నుంచి రెండు పక్కల నుంచి వచ్చేటప్పుడు మీకు పల్లకి మోసుకొని పోయినట్టయితే కనిపిస్తది. సో దీన్ని అయితే ఇప్పుడు త్రీ సిక్స్టీ కెమెరాతో తీద్దాము, ఎట్లా వస్తుంది వ్యూ అనేది చూద్దాము.
ఫ్రెండ్స్, ఇక్కడ భక్తులు ఉంటారు కదా, భక్తులు పోయేటప్పుడు ప్యాకెట్స్ అమ్ముతున్నారు. ఇవైతే తీసుకున్నాము ప్యాకెట్లు మరియు రోజా పూలు ఇవన్నీ కూడా సాయిబాబాకి ఇచ్చేకి. ఇక్కడ నేను మహారాష్ట్రలో చూసింది వచ్చేసి జామకాయలు ఎక్కువగా అమ్ముతున్నారు. ఎందుకంటే ఇక్కడ జస్ట్ ఒక కేజీనే నూట యాభై రూపాయల వరకు అమ్ముతున్నారు పెద్ద కాయలు అయితే. చిన్న కాయలు అయితే వంద రూపాయలు తక్కువ అయితే లేదు. మరియు మనకు మన ఊర్లో కనిపిస్తాయి కదా ఎక్కువగా ఇవి కాయలు, ఏం కాయలు అవి, గంగనేరు కాయలు కూడా అమ్ముతున్నారు. ఇప్పుడు వచ్చేసి మనం పార్క్లోంచి వచ్చినాం బయటికి. ఇది అంటే ఇది ఇట్లా పోతే మామూలుగా మనకి ఉచిత దర్శనము ఏడు ఎనిమిది కౌంటర్ ఉన్నాయి కదా, అట్లా డైరెక్ట్ వెళ్ళిపోతాము. ఇంకా ఈయనైతే వచ్చే పోయే భక్తులకైతే బొట్లు పెడతాడు. ఇక్కడ అన్నీ కూడా మనీకే, ఫ్రీగా అయితే ఏముండవు. చాలా సేపు వెయిట్ చేసిన తర్వాత వచ్చేసి మనకు గుర్రం వస్తుంది అనమాట. గుర్రం బండి కోసం ఎంతసేపు వెయిట్ చేసినా ఇప్పుడు గుర్రం వచ్చింది. గుర్రం పైకి ఎక్కుదాము. ఎంతనో రైట్కి అడుగుదాము. టయానికి పోలీస్ ఆయన ఒకటి రావడము, ఈ గుర్రం ఇంకా నాకు చాలా దూరం వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్, ఒక కిలోమీటర్ కూడా లేదు ఇక్కడ నుంచి ఇక్కడికి వంద రూపాయలు అంట. అంటే మనం నలుగురు ఎక్కినా వంద రూపాయలే, ఒక పర్సన్ ఎక్కినా కూడా వంద రూపాయలే. ఒక కిలోమీటర్ కాబట్టి జస్ట్ వాకింగ్ చేసుకుంటా వెళ్ళిపోదాము. రూమ్కి వెళ్ళిపోతే అయి చూడు గుర్రం మీద కస్టమరో లేకపోతే గుర్రం ఓనరో తెలియదు కానీ రైడ్ వాళ్ళు చేస్తున్నాడు.
మేము వచ్చినప్పటి నుంచి షిరిడి, నాసిక్ ఆ చుట్టుపక్కల అన్నీ తిరుగుతున్నాం కానీ అసలు అక్కడ బస్ స్టాండ్ ఉండేదని మర్చిపోయినాము. మేము వెళ్ళే దారిలోనే అర్ధ కిలోమీటర్ దూరంలో మాకైతే షిరిడి బస్ స్టాప్ అయితే కనపడింది. ట్రైన్లో రావడం వల్ల మేము రైల్వే స్టేషన్ గుర్తుంది కానీ అసలు బస్ స్టాప్ ఒకటి ఉంది అనేది మర్చిపోయినాను. అంటే మొత్తం మూడు ఫ్లోర్ల బస్ స్టాప్ ఉంది.
బస్ స్టాండ్ మేము అయితే రైల్లో బస్సు ఇంత దూరం వస్తే చచ్చిపోతాం.
చాలా పెద్దది బస్ స్టాండ్ అయితే.
రైల్లోనే ఇరవై నాలుగు గంటల్లో
నేను బయట ప్లేస్లో అన్ని రౌండ్ కొట్టుకొని వచ్చేలోపు మా వాళ్ళంతా లగేజ్ తీసుకొని కిందకి వచ్చేసినారు. ఇంక ప్యాకింగ్ చేసుకొని రిటర్న్ అయితే రైల్వే స్టేషన్ వెళ్ళిపోతున్నాము.
లగేజ్
మేమున్న థర్డ్ ఫ్లోర్కి అయితే బై బై చెప్పేసి ఇంక ఇక్కడ నుంచి డైరెక్ట్ రైల్వే స్టేషన్కి బయలుదేరాము. డే వన్ ట్రిప్ చూసిన వాళ్ళు మేము దిగిన రైల్వే స్టేషన్ ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు మేము వెళ్ళే రైల్వే స్టేషన్ వచ్చేసి షిరిడి రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. చిన్న పల్లకిలో అడుగడుగున ఊరేగింపు అయితే చేస్తున్నారు. నాసిక్ ఇక్కడ కేవలం తొంభై కిలోమీటర్లు మాత్రమే ఉంది. కానీ ట్రావెలర్ వ్యాన్లో ట్వెల్వ్ థౌసండ్ ఛార్జ్ చేస్తున్నారు. బస్సుకు పోవడమే బెటర్ అనిపించింది నాకైతే. మొత్తానికి ఆటో అయితే రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసింది. ఇక్కడ బోర్డు చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి రైట్ సైడ్ టర్న్ అయ్యి ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాం. రైల్వే స్టేషన్ అయితే నేను కూడా మొదటిసారి చూడడము, ఎలా ఉందనేది ఎగ్జైటింగ్ ఉంది. బయట నుంచి అవుట్లుక్ అయితే ఎక్సలెంట్గా ఉంది రైల్వే స్టేషన్. చూడండి, అసలు ఇది రైల్వే స్టేషన్ అంటే మామూలుగా ఏదైనా ఓల్డ్ లుక్లో ఉంటుంది అనుకున్నా, కానీ న్యూ డిజైన్ అయితే ఉంది ఇక్కడ. ఇక్కడ నేను గమనించింది వచ్చేసి ఆటోలు అన్నీ మన సైడ్ ఎల్లో కలర్ ఉంటే ఇక్కడ ప్రతి ఆటో కూడా బ్లాక్ కలర్ అయితే ఉన్నాయి. ఇక్కడ లోపల స్టేషన్ ఎలా ఉందో చూడాలి.
రైల్వే స్టేషన్ ఇది వచ్చేసి ఎంట్రన్స్ అన్నమాట. ఇది రిజర్వేషన్.
ఇక్కడ మనకి ట్రైన్ నెంబర్ అవన్నీ కూడా అనౌన్స్ చేస్తారు. ఇదంతా కూడా స్టేషన్ పైకి ఎక్కిన తర్వాత ఎన్ని ట్రాక్లు ఉన్నాయి చూడండి ఇదంతా కూడా. మరి ఇక్కడ వచ్చేసి లిఫ్ట్ ఇవన్నీ ఉన్నాయి. ఇటుపక్క నుంచి వ్యూ చూద్దాం రండి ఒకసారి. చూడండి, ఇటుపక్క నుంచి వ్యూ అన్నమాట. ఇది ఎక్సలెంట్గా ఉంది అసలు. ఇదంతా కూడా ట్రాక్. మనం వెళ్ళాల్సిన ట్రైన్ అయితే ఇదే. మరి కాసేపట్లో అటు పక్కకు వస్తుంది. సెవెన్ సెవెన్ థర్టీకి అట్లా ట్రైన్ అనమాట. సో లిఫ్ట్ ఉందని తెలియక అనవసరంగా ఈ మెటికలన్నీ ఎక్కువచ్చినా నేనైతే. అవును, ఎన్ని మెటికలు ఎక్కువ వచ్చినాను అసలు. లిఫ్ట్ లేదనుకున్నా, లిఫ్ట్ ఉంది కాబట్టి ఇంకా లిఫ్ట్లోనే పోదాం పోయేటప్పుడన్నా. వచ్చేసి ట్రైన్ మరి కాసేపట్లో వస్తుంది. సాయినగర్ షిరిడి టు తిరుపతి అకోలా ట్రైన్ అనమాట ఇది. ఈ ట్రైన్ ఆ పక్క ట్రాక్ నుంచి ఇటు పక్క ట్రాక్ రావాలా, అప్పుడు మనము ట్రైన్ ఎక్కాలా. ఇప్పుడు వచ్చేసి టైము ఐదు యాభై మూడు అంటే ఆరు అవుతుంది. మన ట్రైన్ టైమింగ్ వచ్చేసి సెవెన్ థర్టీ. సెవెన్ థర్టీకి ఇటువైపుకి వస్తే మళ్ళీ అయితే ట్రైన్ ఎక్కాల్సి ఉంటుంది అనమాట. హారన్ కొట్టింది, ఇంకా పోతుంది అనమాట. ఇది పోయి తిరుక్కొని తిరుక్కొని మళ్ళీ ఇటు పక్క వస్తుంది. ఈ ట్రాక్లోకి వచ్చిన తర్వాత మనం ఎక్కాల్సి ఉంటుంది. ఇట్లే చక్కగా పోతుంది, మళ్ళీ ఇట్లే వెనక్కి వస్తుంది.
తీస్తా ఉండదా?
అనమాట.
ఆహా, అది వీడియో రివర్స్ వస్తుంది.
అవును తెలుసు ట్రాక్.
అది ఎట్లా వస్తుంది? ఒకవేళ స్పీడ్ బ్రేకర్ పాడుంటే, రాయి పాడుంటే దొందరకో.
వెనక నుంచి ఇంజన్ ఉంటుంది అది, ముందర ఇంజన్ ఒకసారి, వెనక ఇంజన్ ఒకసారి.
ఆహా, వెనకాల కూడా వస్తుందా?
వెనక నుంచి
ఆ, ఆ, ఆ. ఏ, చూడండి చూడండి, మూత వస్తుంది. దివ్యా దివ్యా, మనం ఆడుకుంటాను ఎట్లా?
Thank you. వచ్చేసి ఆరున్నర అవుతుంది కాబట్టి టైం కాలేదు కాబట్టి ట్రైన్ మొత్తం కూడా చూడండి లైట్స్ వేయలేదు అనమాట వీళ్ళు. వీళ్ళ టైము ఏడు దాటిన తర్వాత అయితే లైట్స్ వేస్తారు. బయట కంపార్ట్మెంట్ మొత్తం కూడా లైట్స్ ఉన్నాయి. ఒక గంట సేపు వరకు అయితే లైట్స్ వేయరు వీళ్ళు. చూద్దాం ఎన్ని గంటలకు ఆన్ చేస్తారు. సిక్స్ థర్టీ అంటే సెవెన్ కన్నా ఆన్ చేస్తారేమో చూద్దాము. కొంచెం తొందరగానే లైట్స్ అయితే వేసినారు. టైం వచ్చేసి ఆరు ముప్పై అంటే ఒక పది నిమిషాల్లోపే లైట్స్ వేసినారు. ఇక్కడ నా సీట్ నెంబరు ఇది థర్టీ టూ. ఇక్కడ మనకు ఛార్జింగ్ పెట్టుకోవడానికి అయితే సాయిబాబా
ఇక్కడ మామూలు స్విచ్చెస్, ఏదైనా బ్యాగులు తగిలించుకోవడానికి హ్యాంగర్. ఇప్పుడు బ్యాగ్ అయితే ఇక్కడ తగిలించేద్దాము. సినిమాలో మాత్రమే టీసీని చూశాను. మొట్టమొదటిసారిగా అయితే లైవ్లో ఇక్కడ టీసీని చూస్తున్నాను. టీసీ వచ్చిన తర్వాత ఇక్కడున్న ప్రయాణికులు అయితే మొత్తంగా ఒకసారిగా షాక్ అయిపోయారు. ఎందుకంటే కొంతమంది బెర్తులు మారినా సరే, పక్కన సీట్ మారినా సరే ఇక్కడున్న టీసీ అయితే ఫైన్లు వేస్తున్నాడు. మాకు కూడా చెక్ చేసినాడు, కానీ మేమందరం కరెక్ట్గా ఉండడం వల్ల మాకైతే అన్ని టిక్కులు పడుతున్నాయి. ఒక ఆయన అయితే ఏదో రాంగ్ చేసినట్టున్నాడు, అతనికి అయితే ఫైన్ వేస్తున్నారు చూడండి.
एसी में बिल्कुल नहीं है, पहले पहले बताया तो बाकी आप पूछ लीजिए, कोई दिक्कत नहीं है। स्लीपर में तो एसी।
మహారాష్ట్ర బార్డర్ దాటి ఇప్పుడైతే తెలుగు రాష్ట్రాలు అయితే హైదరాబాద్ వచ్చేసినాం చూడండి. ఇది లింగంపల్లి. ట్రైన్లో అడుగడుగునా పోల్స్ అయితే ఉంటాయి కాబట్టి ఇన్స్టా త్రీ సిక్స్టీ అయితే నైంటీ పర్సెంట్ వాడలేదు, ఎందుకంటే బయట పెడితే పగిలిపోతుంది. టీసీ అసలు రాత్రి నిద్రపోనే లేదు. స్టేషన్ స్టేషన్ దగ్గర ప్రయాణికులు ఎక్కిన ప్రతిసారి వాళ్ళని అయితే చెక్ చేయడము, ఎవరైనా రాంగ్ చేసిన వాళ్ళకి ఫైన్ చేస్తూ నిద్రపోనే లేదు. చాలా సేపటి తర్వాత కడప రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసినాము చూడండి. ఇది కడప రైల్వే స్టేషన్. నైట్ అయిపోవడం వల్ల ఇక్కడైతే బస్సులు ఉండవని చెప్పి మేము మళ్ళీ Rayachoti నుంచి బొలెరో వెహికల్ మేము దిగే టైంకి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసింది. సో షిరిడి ట్రిప్ మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఎంతో కష్టపడి ఖర్చు చేసి తీసిన వీడియోని అయితే లైక్ చేసి మరింత మందికి షేర్ చేయండి.